ఎనిమిది వేల ఎనభై ఆరు ఎకరాలు, పదమూడు వేల ఎనభై ఒక్క ఎనిమిది వేల ఎనభై ఆరు మందికి పదమూడు వేల ఎనభై ఒక్క ఎకరాలు భూమి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. దీని వాల్యూ మినిమం పదమూడు వందల కోట్లు ఉంటుంది. పేదవాళ్లకు చెందవలసిన భూమి వైఎస్ఆర్ congress జిల్లాలో మూడు వేల మూడు వందల యాభై ఏడు మందికి ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు ఎకరాలు, కర్నూలులో ఎనిమిది వందల యాభై ఆరు మందికి పదకొండు వందల నలభై ఐదు ఎకరాలు, అనంతపురంలో మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు ఎకరాలు, అన్నమయ్య జిల్లాలో ఎనభై నాలుగు మందికి నూట మూడు ఎకరాలు, అదే మరి నంద్యాలలో మూడు వందల పద్దెనిమిది మందికి నాలుగు వందల ఎనభై మూడు ఎకరాలు. మొత్తం కలిసి మీరు చూస్తే ఎనిమిది వేల ఎనభై ఆరు మందికి పదమూడు వేల ఎనభై ఒక్క ఎకరాలు, పదమూడు వందల కోట్ల రూపాయలు మినిమం. దానికంటే ఎక్కువే వాల్యుయేషన్ ఉంటుంది. అంత భూమి దారాదత్తం చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇంకొక పక్కన మీరు చూసినప్పుడు ఇది కొత్త method, assign assigned lands. Assigned land అంటేనే ఆ బాధితుడికి ప్రొటెక్షన్. పేదవాళ్ళకు భూములు ఇస్తాం, వాళ్ళు అమ్మేసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్లకు బదిలీ అయిపోతున్నాయి. అలాంటప్పుడు అసైన్డ్ అంటే ఎవరైనా కానీ రాసుకున్నా అది చెల్లదు, రిజిస్ట్రేషన్ చేసుకున్న చెల్లదు, అది నేరం కూడా. అలాంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకుని మళ్ళా ఒరిజినల్ ప్రమోటీ కానీ ఒరిజినల్ ప్రమోటీ హ్యాబిచువేటెడ్ అయితే గవర్నమెంట్ డిస్క్రిప్షన్ వేరే పేదవాళ్ళకి ఇవ్వచ్చు, కానీ ఒరిజినల్ పేదవాళ్ళకి ఇప్పించాలి. వాళ్ళ అమాయకత్వం మీద వీళ్ళ వీళ్ళ ఇష్ట ప్రకారం చేయడానికి వీలు లేదు. ఇలాంటిది మీరు చూస్తే పెద్ద ఎత్తున భూములన్నీ ముందు ఇష్టానుసారంగా చేయడం, పర్చేజ్ చేయడం, అసైన్మెంట్ ల్యాండ్స్ అన్ని చీప్గా జీపీఏతో, అక్కడి నుంచి ఆఫీసర్స్ని గట్టిగా బెదిరించి ఫ్రీ హోల్డ్ చేయడం. ఇది ఒక చాలా వరకు పిఓటీ యాక్ట్ కూడా వైలేట్ చేసే పరిస్థితి. స్ట్రైట్ అవే ఇలాంటి భూములన్నీ పట్టాలు చేసుకున్న వారు పట్టాల ఇది చట్ట ప్రకారం జైల్లో పెట్టాలి. దాంట్లో ఇంక ఎగ్జిక్యూషన్ లేదు, ఇది ఎగ్జామ్షన్ లేదు. ఎంత దుర్మార్గం అంటే ఇదే మార్గం అసెంబ్లీలో మీరు చూసింటారు, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల ఎకరాల భూమి ఇడుపులపాయలో ఇదే మాదిరిగా పేదవాళ్ళ భూములన్నీ పట్టాలు చేసుకుంటే మేము ఆ రోజు సర్వే చేపించి హెలికాప్టర్ పంపించి, ఇది డ్రోన్ పంపించి హెలికాప్టర్ పంపించాం. పంపించి మొత్తం ఫోటోలను తీసుకొచ్చాం.
విమానం పంపించాం. విమానం పంపించి మొత్తం సర్వేలు తీసుకొచ్చాం. సర్వేలు చేసి తీసుకొచ్చి assembly లో పెడితే మా నాన్న తెలియకుండా చేశాడు కాబట్టి అది తప్పయింది, ఇప్పుడు చెప్తున్నాను నేను దాన్ని మొత్తం భూమి అంతా కూడా గవర్నమెంట్కి ఇచ్చేస్తానని చెప్పి దానికోసం ఒక అమ్యూనిటీ అమ్యూనిస్టీ స్కీమ్ ఒకటి అనౌన్స్ చేశాడు. ఎవరైనా తెలియకుండా మీరు భూమి కానీ మరి పట్టా చేసుకోవాలంటే మీరు కూడా ఇచ్చేయండి, మీ మీద కూడా కేసులు ఉండవని. ఇప్పుడు వీళ్ళు ఏమన్నా నాకైతే అర్థం కావడం లేదు. ఆ రోజు మేము ఫైట్ చేసాం, ఈరోజు కూడా ఇవన్నీ చేసి ఎవరైతే తప్పు చేయని వాళ్ళపైన కేసులు పెడతారు, ఇలాంటి ఇష్టానుసారంగా లూటీ చేస్తూ ఇష్టానుసారంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్.